దుబాయ్లో భారతీయ విజయ పతాకాన్ని ఎగురవేశారు హీరో అజిత్ కుమార్. కార్ రేసింగ్లో సత్తా చాటిన అజిత్కు ప్రముఖుల నుంచి ప్రశంసలు వెల్లువెత్తుతున్నాయి. దుబాయ్లో జరిగిన ఈ రేసింగ్కు రెండు రోజుల ముందు ప్రమాదం నుంచి బయటపడిన ఆయన కార్ రేసింగ్ పోటీల్లో టాప్ ప్లేస్లో నిలిచారు. అజిత్ కుమార్ రేసింగ్ పేరుతో రీసెంట్గా ఒక రేసింగ్ టీంను అనౌన్స్ చేశారు హీరో అజిత్. ఈ నేపథ్యంలో తాజాగా తన టీంతో కలిసి దుబాయ్ వేదికగా జరుగుతున్న twenty four H Dubai car రేసింగ్లో పాల్గొని విజయాన్ని అందుకున్నారు. దీంతో సినీ రాజకీయ ప్రముఖులు ఆయనపై ప్రశంసలు కురిపిస్తున్నారు. ఈ క్రమంలోనే రేస్లో గెలిచిన ఆనందాన్ని తన కుటుంబ సభ్యులతో అజిత్ షేర్ చేసుకున్నారు. తనను ఎల్లప్పుడూ ప్రోత్సహించిన తన భార్య శాలినికి thanks చెప్పారు. ఆమెను ఆప్యాయంగా హత్తుకున్నారు. తనను ఈ రేస్లో పాల్గొనడానికి అనుమతించినందుకు తన భార్య శాలినికి ధన్యవాదాలు చెప్పారు. అయితే అజిత్ సాధించిన ఈ అరుదైన విజయాన్ని ఉద్దేశించి పలువురు సినీ సెలబ్రిటీలు సోషల్ మీడియాలో ఇంట్రెస్టింగ్ కామెంట్స్ చేశారు. తొలి రేస్లో అజిత్ కుమార్ రేసింగ్ టీం అసాధారణ విజయాన్ని సాధించిందన్నారు లోకనాయకుడు కమల్ హాసన్. తనకెంతో ఇష్టమైన ఫ్రెండ్ అజిత్ భిన్న రంగాల్లో సత్తా చాటుతున్నాడంటూ అజిత్ను ఉద్దేశించి ఇంట్రెస్టింగ్ కామెంట్స్ చేశారు. అంతేకాకుండా అజిత్ సాధించిన ఈ అరుదైన ఘనతను చూసి ఎంతో గర్విస్తున్నానన్నారు కమల్ హాసన్. అజిత్ కుమార్ ఆయన టీంకు హృదయపూర్వక అభినందనలు తెలిపారు A P deputy C M Pawan Kalyan. గొప్ప సంకల్పంతో సవాళ్లను అధిగమించి ప్రపంచ వేదికపై భారతీయ జెండాను ఎగురవేయడం నిజంగా స్ఫూర్తిదాయకం అన్నారు. ఇలాగే మీరు మీ టీం మరిన్ని విజయాలు సొంతం చేసుకోవాలని కోరుకుంటున్నానన్నారు పవన్ కళ్యాణ్. మరోవైపు అజిత్ గెలుపును ఉద్దేశించి హీరోయిన్ సమంత కూడా ఇంట్రెస్టింగ్ కామెంట్స్ చేశారు. మీరు ఇప్పటివరకు సాధించిన విజయాలతో ఆగిపోకుండా మిమ్మల్ని మీరు మెరుగుపరుచుకుంటూ ముందుకు సాగుతున్నారంటూ అజిత్ను ఉద్దేశించి చెప్పుకొచ్చారు. కష్టపడితే ఏదైనా సాధించవచ్చు అనే సూక్తికి తల అజిత్ ప్రత్యేక ఉదాహరణ అన్నారు హీరోయిన్ సమంత. అజిత్ సార్, ఇది అద్భుతమైన విజయం, మీ టీం అందరికీ శుభాకాంక్షలన్నారు తమిళనాడు డిప్యూటీ సీఎం ఉదయనిధి స్టాలిన్. మీ విజయాన్ని చూసి తాను ఎంతో థ్రిల్ అయ్యానని తల అజిత్ను ఉద్దేశించి చెప్పుకొచ్చారు ఉదయనిధి స్టాలిన్.